So inguinal hernia surgery, గజ్జల్లో ఉన్న hernia సర్జరీకి ఓపెన్ surgery బెటరా, ల్యాప్రోస్కోపిక్ surgery బెటరా? చాలా కామన్గా అడిగే క్వశ్చన్ అండి. మొట్టమొదటిగా ఓపెన్ surgery అంటే ఏంటి? సో ఓపెన్ సర్జరీలో మనం స్పైన్ అనస్థీషియాలో చేస్తాం, అంటే వెన్నపూసకి ఇంజెక్షన్ ఇచ్చి అనస్థీషియాతో చేస్తాము. So lower half of the body మాత్రం అనస్థీషియా వస్తుందన్నమాట. సో గజ్జల దగ్గర అంటే గ్రాయిన్ దగ్గర చిన్న కట్ వేసి అరౌండ్ 5 to 6 centimeters cut ఉంటుందండి ఇది. ఆ చిన్న కట్తోనే మనం hernia రిపేర్ చేస్తాం. సో అందులో మెష్ కూడా వాడతాం అనమాట. సో ఓపెన్ hernia సర్జరీలో ఏంటంటే కొంచెం కట్ అనేది ఉంటుంది. కొంతమందికి చిన్నగా ఉంటుంది, కొంతమందికి పెద్దగా ఉంటుంది. సో ఆ వూండ్ అనేది ఉంటుంది అనమాట, వూండ్ పెద్దగా ఉంటుంది. అదే కాకుండా పెయిన్ కొంచెం ఉంటుంది, పెయిన్ ఎక్కువగానే ఉంటుంది compare to laparoscopy. So wound infection, wound వాపు రావడం, వూండ్లో బ్లడ్ క్లాట్ రావడం, హెమటోమా అంటాము. సో ఇవన్నీ కామన్ అనమాట ఓపెన్ సర్జరీలో. అదే కాకుండా మెష్ జనరలీ 2 డిఫెక్ట్స్ మాత్రమే కవర్ చేస్తుంది, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ డిఫెక్ట్ అని చెప్తాం దానికి. దీన్ని యాంటీరియర్ అప్రోచ్ అంటాం, అంటే ఫ్రంట్ నుంచి రిపేర్ చేయడం. మజిల్స్ పొరల మధ్యలో మెష్ పెట్టడం జరుగుతుంది అనమాట. సో రికవరీ అనేది కొంచెం డిలేడ్గా ఉంటుంది. సో పెయిన్ అనేది first few days, first 2 to 3 days pain ఉంటుంది పేషెంట్స్కి. కొంచెం నడవడం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వూండ్ డ్రెస్సింగ్ చేసుకోవాలి. తర్వాత వూండ్ ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తుందని దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. లాప్రోస్కోపీలో ఇవన్నీ ఇబ్బందులు ఉండవు. లాప్రోస్కోపీ surgery అనేది మీకు అందరూ తెలిసినట్టే key hole surgery. Key hole అంటే చిన్న చిన్న హోల్స్ ద్వారా surgery చేయడం జరుగుతుంది అనమాట. సో లాప్రోస్కోపీకి ఏంటి అడ్వాంటేజ్ అంటే, laparoscopy is done with ports, small small కట్స్తోనే పెద్ద పెద్ద లాంగ్ ఇన్స్ట్రుమెంట్స్, తర్వాత పోర్ట్స్ వేసి surgery చేయడం జరుగుతుంది అనమాట. ల్యాప్రోస్కోపిక్ surgery తర్వాత పెయిన్ అనేది తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే కట్స్ అనేది చాలా చిన్న చిన్నగా ఉంటాయి అనమాట. ఎక్కువ టిష్యూ ఇంజురీ, ఎక్కువ టిష్యూ ట్రామా డ్యామేజ్ ఏమి ఉండదు లాప్రోస్కోపీలో. అదే కాకుండా ఈ మెష్ అనేది చాలా పెద్ద మెష్ వాడడం జరుగుతుంది అనమాట. Minimum 15 centimeter by 15 centimeter mesh వాడడం జరుగుతుంది ఈ ల్యాప్రోస్కోపిక్ hernia రిపేర్లో. దీంతో ఏమవుతుందంటే పొటెన్షియల్ వీక్ ఏరియాస్, ఈ ఏరియాలో ఏదైతే వీక్ పాయింట్స్ ఉంటాయో మొత్తం కవర్ చేయడం జరుగుతుంది అనమాట. దాన్నే కవరింగ్ the మయోపెక్టినల్ ఆరిఫైస్ అంటాం. సో అక్కడ చాలా direct space, indirect space, femoral hernial space అని చెప్తాము, ఆప్టరేటర్ హర్నియల్ స్పేస్, ఇవన్నీ మొత్తం కవర్ అయిపోతాయి అనమాట ఈ ల్యాప్రోస్కోపిక్ inguinal hernia రిపేర్లో. అదే కాకుండా కొంతమందికి బైలాటరల్ hernia ఉంటుంది, అంటే రెండు వైపులా hernia ఉంటుంది, right side as well as left side. So దీనికి ఓపెన్ surgery చేయాలంటే రెండు వైపులా కట్ చేయాలన్నమాట. సో రెండు వూండ్స్ అవుతాయి. లాప్రోస్కోపీలో అదే చిన్న హోల్స్తోనే, అదే 3 హోల్స్తోనే రెండు వైపులా hernia చేయగలుగుతాం. పెద్ద మెష్ వేసి రెండు వైపులా ఆ సేమ్ హోల్స్తోనే మనం surgery చేయగలుగుతాం. అదే కాకుండా పెయిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది లాప్రోస్కోపీ ద్వారా, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. మెయిన్ థింగ్ is wound అనేది ఉండదు అనమాట. సో గాయం అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి రికవరీ ఫాస్ట్ ఉంటుంది, తర్వాత పెయిన్ కూడా తక్కువ ఉంటుంది.
మెష్ పెద్దది పెట్టడం జరుగుతుంది. ఆల్ పొటెన్షియల్ వీక్ ఏరియాస్ కూడా కవర్ అవుతుంది అనమాట. అదే కాకుండా బైలేటరల్ hernia ఉంటే రెండు వైపులా ఆ చిన్న హోల్స్ రెండు వైపులా hernia మనం రిపేర్ చేయగలుగుతాం. ఓన్లీ థింగ్ is laparoscopic చేయాలంటే పేషెంట్ జనరల్ అనస్థీషియా ఫిట్గా ఉండాలి. మనం ఈ లాప్రోస్కోపిక్ hernia చేయాలంటే జనరల్ అనస్థీషియా ఇస్తామన్నమాట పేషెంట్కి. So the patient is fit for general anaesthesia, best thing is to go for laparoscopic surgery అండి. బట్ ఏంటంటే కాస్ట్ కంపేర్ చేస్తే laparoscopic definitely is costlier than open surgery, but with many advantages compare to open surgery. కొంతమందికి త్వరగా ట్రావెల్ చేయాలి, ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి, లీవ్స్ ఎక్కువ లేవన్న వారికి, రెండు సైడ్ల hernia ఉన్న వారికి, కాస్ట్ ఇష్యూ లేని వాళ్ళకి definitely I would say go for laparoscopic surgery. Laparoscopic surgery చాలా బెనిఫిట్స్ అండి, చాలా అడ్వాంటేజెస్, రికవరీ చాలా బాగుంటుంది అండ్ వూండ్స్ కూడా పెద్దగా ఉండవు. Both sides you can repair the same wounds, రెండు వైపులా సర్జరీ చేసుకోవచ్చు. అదే కాకుండా రికవరీ అనేది చాలా చాలా బాగా ఉంటుంది, నొప్పి తక్కువ ఉంటుంది అనమాట. Thank you so much. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి శనివారం ఇలాంటి కొత్త కొత్త ఇంపార్టెంట్ యూస్ఫుల్ టాపిక్స్తో మీ ముందుకు వస్తామండి. Please like, share and subscribe. Thank you so much.